హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు గురు పూర్ణిమ సందర్భంగా నేను మేము ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న షిరిడి సాయిబాబా టెంపుల్కి వచ్చాము. ఇక్కడ టెంపుల్ని చాలా అంటే చాలా అందంగా డెకరేట్ చేశారు. రకరకాల ఫ్లవర్స్ తోటి, ఫ్రూట్స్ తోటి చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉందండి టెంపుల్. చాలా ప్రశాంతంగా కూడా ఉంది. ఏ హడావిడి లేకుండా చాలా ప్రశాంతంగా దర్శనం చేసుకున్నాం మేము. గురు పూర్ణిమ రోజు గురువులను, ఉపాధ్యాయులను మరియు పెద్దలను పూజించే రోజును గురు పూర్ణిమ లేదా వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. హిందువులు ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున గురు పూర్ణిమ జరుపుకుంటారు. ఈ రోజును గురువులను సత్కరించి వారికి కానుకలు, బహుమతులు ఇచ్చి ఆశీర్వాదాలు తీసుకుంటారు. తమ జీవితానికి మార్గనిర్దేశం చేసి ముక్తి వైపు నడిపించినందుకు ప్రతిఫలంగా ఇలా చేస్తారు. ఈరోజు వ్యాస మహాముని పుట్టినరోజు కాబట్టి ఈ రోజుకంత ప్రాధాన్యత ఉంది. చూస్తున్నారు కదా, అసలు టెంపుల్ ఎంత అందంగా అలంకరించారో. అసలు చాలా అంటే చాలా అందంగా ఉంది. అసలు బాబాని చూస్తుంటే అలా చూస్తూ ఉండాలనిపించింది. చాలాసేపు అక్కడే సమయం గడిపాం మేము. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా పక్కనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది. ఇక్కడ కూడా వెంకటేశ్వర స్వామిని చాలా అందంగా అలంకరించారు. ఎంత ప్రశాంతంగా ఉందంటే టెంపుల్ మొత్తం పాజిటివ్ వైబ్స్తో మా మనసు నిండిపోయింది అసలు. ఇక ఇక్కడ ప్రసాదాలు పెడుతున్నారు. అందరూ చక్కగా కూర్చొని తినడానికి కూడా బాగా అరేంజ్ చేశారు ఇక్కడ. మేము కూడా ప్రసాదాలు తీసుకొని ఇక్కడ కాసేపు కూర్చొని తినేసేసి ఇంకా ఇంటికి బయలుదేరాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ నాకు కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you so much.